అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? Deepika's Moments నుండి ఫస్ట్ వీడియో. మా ఫ్యామిలీ సరస్వతి పుష్కరాలకు వెళ్ళాము. సరస్వతి నది పుష్కరం అంటే సరస్వతి నదికి జరిగే పండుగ. ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. సరస్వతి నదిని త్రివేణి సంగమం వద్ద ప్రవహించే అంతర్వాహిని అని అంటారు. ఇక్కడ మేము పుష్కర స్నానం చేశాము. సరస్వతి నదీమ తల్లికి చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు సమర్పించాము. సరస్వతి నదిలో దీపాలు వదిలిపెట్టి కొబ్బరికాయ కొట్టాము. నదికి సమీపంలో సరస్వతీదేవి ఆలయము, తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నాము. దగ్గరలో టెంట్ టెంట్ సిటీ ఏర్పాటు చేశారు. అక్కడ మేము బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగి ఇక్కడే చిన్నగా షాపింగ్ చేశాము. తిరిగి హన్మకొండకు బయలుదేరాము. సరస్వతి గుడులు మన తెలంగాణలో ఆదిలాబాద్, బాసర, వర్గల్ దగ్గర ఉన్నాయి.